చూసారు, 24 చూసారు, 29 కూడా చూస్తారు.
ఆశ గారు, ఇంకో మాట చౌదరి గారు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయాలు తెలియవు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయాలు తెలియవండి. రాజకీయాలు తెలిస్తే నిజంగా ఈ రోజున ఈ స్థితికి 11 మేము ఉన్నాం. ఎందుకంటే ఆయన మంచితనంగా పేద బడుగు బలహీన వర్గాలకు మంచి చేయాలి, సంక్షేమం వైపు వెళ్ళి మనకు ప్రజలు ఉంటే చాలు మనం గెలుస్తామన్న ఆలోచన విధానంలో ఉండిపోయాడు. కాకపోతే వాళ్ళకి రాజకీయం తెలుసు, కూటమి అభ్యర్థులకి ఏ రకంగా ప్రజల్ని నయవంచన చేయాలి, ఏ రకంగా దొంగ హామీలు ఇవ్వాలి, ఏ రకంగా వెళ్తే మనం గెలుస్తాం, ఎవరి మధ్య కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి మనం ఏ రకంగా అధికారంలోకి రావచ్చు అని ఎత్తుగడలకు పై ఎత్తుగడలు వేసి వచ్చారు అధికారంలోకి. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఓన్లీ సంక్షేమం నమ్ముకున్నారు, ప్రజలు నమ్ముకున్నారు, ప్రజలు పేద బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ మా వైపు ఉన్నారు, ఓట్లు వేస్తారని ఒక ధీమాతో ఉండిపోయాడు. నేను నా పథకాలు అన్నీ వేస్తారు, నా వల్ల మీకు మంచి జరిగితేనే ఓటేయండి అని ఒక స్ట్రిక్ట్ ఉండిపోయాడు. రాజకీయం చేయాల, రాజకీయం చేస్తే ఇదే టీడీపీ పార్టీ దగ్గర మళ్ళీ సబ్జెక్ట్ కాకపోయినా వస్తున్నా, ఇదే టీడీపీ వాళ్ళు కట్టినటువంటి ఆ చెరువులు కొండలు కబ్జాలు అన్ని కూడా
కాబట్టి తెలియదు కదా.
కరకట్ట ప్రజావేదిక
ఆక్రమణ చేసినటువంటి పార్టీ కార్యాలయాలు కూడా ఉండవు. మేము కూడా కూలగొట్టేవాళ్ళం, మేము కూడా చేసేవాళ్ళం.
కూలగొట్టారు కదా మీరు అధికారంలోకి రాగానే చేసిందే ప్రజావేదిక కూల్చేయడం కరకట్ట మీద ఉందని చెప్పి. ఎస్, ఒక్క నిమిషం,
ఊరుకోండి మేడం గారు, ప్రజావేదిక గురించి మాట్లాడతారు. ఇప్పుడుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కరకట్ట మీద ఉన్నటువంటి ఇల్లు ఎవరి పేరు మీద ఉంది?
ఒక్క నిమిషం.
ఆ ఇల్లు ఎవరిది?
ఓకే, మళ్ళీ టాపిక్ వద్దాం, టాపిక్ వద్దాం.
లింగమనేని రమేష్దా లేకపోతే ఎవరిది చెప్పమని చెప్పండి.
మీరు టాపిక్ డివేట్ చేయొద్దు దయచేసి, ఎందుకంటే ఇంతకు ముందు కూడా చెప్పున్నాను, నిన్న కూడా చెప్పున్నాను, వైసీపీ నాయకులు టాపిక్ మాట్లాడండి, టాపిక్ డివేట్ చేయొద్దు. ఎందుకంటే ఒక అంశాన్ని తీసుకున్నప్పుడు ప్రజలు దాని గురించి ఇంట్రెస్ట్ గా చూస్తారు కాబట్టి ఈ అంశం గురించి మాట్లాడదాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆశ గారిని, ఎందుకంటే వాళ్ళు సబ్జెక్ట్ తీసుకొచ్చారు కాబట్టి మనం తీసుకొచ్చాం అంతే.
కరకట్ట గురించి, తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ గురించి, అనేక ప్యాలెస్ల గురించి మనం నిన్న మన డిబేట్స్ మాట్లాడున్నాం. ఒక్క నిమిషం, మీరు ఒకదానికి సమాధానం చెప్పండి లక్ష్మణ్ గారు. మీకు నమ్మకం ఉంటేనే ఓటేయండి అనే నేత ఎవరైనా ఉన్నారా ఇప్పుడు వచ్చి మేనిఫెస్టో చూపించి మీకు నా వల్ల మంచి జరిగితేనే ఓటేయండి, లేదంటే వద్దు అని చెప్పి డైరెక్ట్ గా చెప్పినటువంటి నేత ఎవరైనా ఉన్నారా అని చెప్పి గతంలో మీరు చెప్పినటువంటి ప్రశ్నలు మీరే కాదు, సీఎం కూడా డైరెక్ట్ గా చెప్పినటువంటి సిచ్యువేషన్స్. ఇప్పుడు ప్రజలు ఇచ్చిన తీర్పుని మీరు స్వాగతిస్తున్నారా?
అవును,
11 స్థానాలు, పర్సంటేజ్ 40%, 11 స్థానాలు పరిమితం చేశారు అంటే మీరు చేసిన దానికి వాళ్ళు స్వాగతించట్లేదు అని అర్థమైనా?
ఖచ్చితంగా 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 అమ్మా,
దాన్ని స్వాగతిస్తున్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము స్వాగతిస్తున్నాం. ప్రజా అభిప్రాయాన్ని ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ఎవరైనా గౌరవించాల్సిందే. ప్రజా తీర్పుకి ఎవరు కూడా అతీతులు కాదు. ఎందుకంటే మా పరిపాలన నచ్చిందా నచ్చలేదా, ఏం జరిగిందా ఏందా ఏందనేది ప్రజలకు తెలుసు. మా ఓట్లు ఏమైనా కార్యక్రమం జరిగినాయి, ఇవన్నీ కూడా మాట్లాడుతుంది పెద్ద సబ్జెక్ట్ అంటే. కానీ ఏదేమైనా ప్రజా తీర్పును గౌరవిస్తాం. అది ఎలాగ ఓటమి పాలయ్యామా, ఏది జరిగింది అనేది మేము సమీక్షించుకుంటాం. ఓటమి గల కారణాలు ఏంటనేది మేము చూసుకుంటాం. ఖచ్చితంగా ఆ విధంగా ఆ అడుగులు ముందుకెళ్తాయి. ఎందుకంటే ఆ కర్ణుడి సావుకి 1.25 లక్ష కారణాలు ఉండేటట్టుగా మా పార్టీ ఓడిపోవడానికి కూడా 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. ఒకటి రెండు అయితే మేము చెప్పొచ్చు, చాలా ఉన్నాయి.
కర్ణుడితో పోల్చుకోవద్దండి, కర్ణుడు చాలా గొప్పవాడు.
Okay okay, continue.
So అలాంటప్పుడు ఏంటంటే ఒకటేనమ్మా, ఏంటంటే చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి అన్న కార్యకర్తలను పట్టించుకోలేదు, లేదా స్థానిక ఉన్నటువంటి ప్రెసిడెంట్లకి కొంచెం పవర్ ఇవ్వలేదు, వాలంటీర్లకి ఎక్కువ చేయడం అది అయింది, అలా కొన్ని కొన్ని కొంతమంది కొన్ని వెర్షన్ వాళ్ళు చెప్పుకొస్తున్నారు.
కర్ణుడితో పోల్చుకోవద్దండి, కర్ణుడు చాలా గొప్పవాడు, ఈయన దుష్టుడు.
అంటే వాళ్ళ దగ్గరగా ఏమి చూస్తారో వారిని కూడా, సో అవన్నీ కూడా మేము సమీక్షించుకుంటున్నాం.
కానీ ఇప్పుడు లక్ష్మణరావు గారు
ఎక్కడ కార్యకర్తకి ఏమైంది, వాలంటీర్ని మనం ఎంతవరకు తీసుకెళ్లిన విధానం ఎక్కడ మనం ఇబ్బంది కలిగింది, లేదా స్థానిక ప్రెసిడెంట్లు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఇదేంటనేది
ఓకే, ఇవన్నీ బేరీజ్ వేసుకోవడం వల్ల నెక్స్ట్ లో మీరు అనుకున్నటువంటి 175 స్థానాలు సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా 175 170 ఆశా గారు ఇది గుర్తుపెట్టుకోండి,
ఒకవేళ ఇప్పుడు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు కదా, ఒకవేళ కూటమి, ఒక నిమిషం, కూటమి నేతలు ప్రతిపక్ష హోదా ఇచ్చి ఎస్ మిమ్మల్ని ప్రతిపక్ష నేతగానే రమ్మంటున్నాము అని చెప్తే జగన్మోహన్ రెడ్డి వెళ్తారు అసెంబ్లీకి
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
11 మంది ఎమ్మెల్యేలతో?
జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేస్తారు అసెంబ్లీలో ఖచ్చితంగా ప్రజా సమస్యల కోసం.
శ్రీనివాస్ చౌదరి గారు చెప్పండి.
మా ఇక్కడ 11 మంది ఎమ్మెల్యేలు ఉంటే కదా వచ్చి రావడానికి. ఆయనే ఆల్రెడీ వేరే దశలో వెళ్ళిపోతున్నారు.
అదేంటి అప్పుడు మీరు కొనేసారా
నేను ఒకటే స్టేట్ అడుగుతున్నా, నాగార్జున గారు చెప్పిన పాయింట్ మాట్లాడుతూ, మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎటువంటి, ఒక నిమిషం లక్ష్మీనారాయణ,
చౌదరి గారు? అప్పుడే మా ఎమ్మెల్యేలు కొనేసారా మీరు?
లేదు లేదు, ఆయన అడుగుతున్నారు అప్పుడే మా ఎమ్మెల్యేని కొనేసారా, అప్పుడే బేరాలు పెట్టేశారా అని.
ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎస్ఎస్ మేము కొనలేదమ్మా, వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన తెలియదే మా అమాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు తెలియదని చెప్పాడు కదా. నలుగురు వేరే పార్టీలతో మాట్లాడుతున్నారు ఎమ్మెల్యేలు, ఇంకొక ఇద్దరు వేరే పార్టీలు మాట్లాడుతున్నారు. దేశంలో ఎంపీలు వేరే రాజకీయ పార్టీతో మాట్లాడారు. ఆల్రెడీ కర్ణాటకలో దానికి బీజేపీ కూడా పడిపోయింది. కాబట్టి నాకు తెలిసి 11 మంది ఎమ్మెల్యేలతో వస్తాడనేది మాత్రం పెద్ద ఛాలెంజ్. కానీ నాగార్జున గారు చెప్పిన మాట నేను ఏకీపిస్తాను. మేము ప్రతిపక్ష హోదా ఇస్తాం, రండి, టైం ఇస్తాం, బిత్తిరి చూపులు చూడకుండా స్క్రిప్ట్ లేకుండా 2 గంటల సేపు మాట్లాడమనండి శాసనసభలో. Welcome to Jaganmohan Reddy గారు ఆనరబుల్ శాసనసభ. మేము దాన్ని కాదనట్లేదే. అసలు ఆయన దగ్గర 11 మంది నుంచి లేరే, అది మా ప్రశ్న. ఆ ప్రశ్న సమాధానం లే. ఇంకా లక్ష్మణరావు చెప్పేది అసలు విషయం చెప్పాలంటే ఏదేదో చెప్తాడు ఆయన. ఒకటేంటంటే వాళ్ళ నాయకులు 11 మంది ఎంపీ ఎమ్మెల్యేలు కలిసి రావయ్యా శాసనసభ్యుని మేము గౌరవిస్తామని చెప్పిన తర్వాత గతంలో మమ్మల్ని అన్నారు, మమ్మల్ని అంటున్నారు, మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా చేస్తారని చెప్పి అంటే సాకులు చెప్పడం ఏంది? రెండు ప్రతిపక్ష నాయకుడు అయితే క్యాబినెట్ హోదా వస్తుంది కాబట్టి మళ్ళా కోర్టు వాయిదా లేకుండా వచ్చాలి మీకు కుట్రా చెప్పండి, అదేం చెప్పండి, నాకు ఓపెన్ చెప్పాడు. మళ్ళా శాసనసభ సభ్యుడిగా, శాసనసభ పక్ష నేతగా నేను కోర్టుకు రాలేను, నాకు అసెంబ్లీ ఉంది అని వాయిదాలు వేసుకోవడానికి. ఆల్రెడీ ఈడీ కేసులు, ఎన్ఐ కేసులు మొన్న నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజే కోడికత్తు సీన్ ఎన్ఐ కేసు ఎక్కువ వచ్చావు నువ్వు.
ఓకే
సో కేసులన్నీ చూసిన తర్వాత జైలుకు పోతావా బెయిలుకు పోతావా నాకు తెలియదు, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీయే లేదంటే మళ్ళా ప్రతిపక్ష హోదా అంటే బంతిలోనే తావలేదంటే ఇస్త్రాకు దుండేనంటే అనకపోవడం. ఆ విధంగా వీళ్ళు పార్టీ ఉంటుందో లేదో భయంగా ఉంటే మళ్ళా మీరు వస్తారు, ప్రతిపక్షంగా వస్తారు, సింగిల్ గా వస్తారు. సింహం అంటే రమ్మనే మేము కోరుతున్నాం, సింహం అడవులో ఉండాల్సిన జనాలు ఎందుకు కూడా ఎందుకు జనాలు పంపించేశారు? ఇప్పుడు మళ్ళీ సింహం అడవులు మళ్ళీ జనాల్లోకి వస్తారంటే జనం విచిత్రంగా చూస్తారు. ప్రజలు ఇచ్చిన తీర్పుని గవర్నమెంట్ వదిలేసి మీరు ఒక మాట రాశారు. నేను ఇప్పటికీ ఒక 10 రోజులు వెయిట్ చేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి నోటికాడ నుంచి ప్రజా తీర్పు గౌరవిస్తాం, ఓటమిని అంగీకరిస్తాం అని అంటాడేమని 10 రోజులకు 10 రోజులు వెయిట్ చేస్తున్నాం. ఆయన నోట్తనుంటే ప్రజలు నన్ను మోసం చేశారు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, అవాతత్ర ప్రేమ నా మీద పోయింది, ఇచ్చిన డబ్బులు ఏమయ్యాయి, ఈ రోజు శుద్ధం సభకు వచ్చిన లక్షలాది మంది జనాలు ఓట్లు ఏమయ్యాయి అంటున్నాడు. కానీ నిజాయితీగా కార్యకర్తలు కూర్చొని విశ్లేషణ చేసి నేను ఓడిపోవడానికి కారణాలు ఇవని చెప్పి నెత్తి నోరు కొట్టుకొని వీడియోలు చేస్తా ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి, రాష్ట్ర శాసనసభ నుంచి రాష్ట్రంలో నాయకులంతా కూడా వీడియోలు పెడతారు. వైఎస్ఆర్ ఎందుకు ఓడిపోయింది, నువ్వు ల్యాండ్ టైటింగ్ వల్ల ఓడిపోయావు, లేదంటే విదేశీ వల్ల ఓడిపోయావు, నీ బూతుల పురాణాలు మంత్రుల ద్వారా ఓడిపోయావు వాళ్ళు చెప్తుంటే పరిగణలో తీసుకోవటం లేదే, కనీసం మందలించలేదే. ఆ రోజు ఏం గుడ్లు ఎరుగా చూస్తే, నేరుగా ఎదురు చూస్తే భయపడిపోతామని బెదిరించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మీరు ఎందుకు భయపడుతున్నారు శాసనసభ రావడానికి?
Okay okay.
మా స్పీకరు, మన స్పీకరు రండి మేము స్వాగతిస్తామంటే కూడా భయపడి లేదు నాకు చాక్లెట్ ఇస్తా వస్తానంటే ఎట్లా, నాకు అర్థం కాలేదు. అప్పుడు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు సింహం అంటున్నారు కదా, రమ్మనండి, భయం లేకుండా ధైర్యంగా ముందుకి. మేము ఆహ్వానిస్తున్నాం కదా, మేము ఊరు దుర్మార్గమైన భాష మాట్లాడడం, గౌరవ సభగా నడుపుతాం, మీలాగా గౌరవ సభగా మార్చం, 100% మీకు స్వేచ్ఛను ఇస్తాం, టైం ఇస్తాం, ప్రశ్నించే హక్కు ఇస్తాం, ఇవన్నీ కూడా మేము ఇస్తామని చెప్తున్నాం. మీరే సాధువు చెప్తున్నాం, ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాం, మా కాన్వాయ్ ముందర నిలబెట్టాలి, ముఖ్యమంత్రి గారి తర్వాత మరి రమ్మనండి, నిన్ను ముందు వచ్చే శాసనసభకి, ఇట్లాంటి గొంతెమ్మ కోరికలు కోరుతుంటే అనుమానిస్తున్నాం అంతే. నేను శాసనసభ రాకుండా కూడా చేస్తున్న సాకులు ఇవి అని అర్థమవుతుంది. అమ్మా ప్రజలు చూస్తున్నారు, మేము ఒళ్ళు దగ్గరకు పెట్టుకుని పరిపాలన చేయాలనుకుంటున్నాం, మేము అన్ని రకాల గౌరవం ఫెసిలిటీస్ ఇస్తాం, ఇస్తే వస్తే గౌరవం ఉంటది, లేదంటే ఆయన పరిస్థితి, ఆయన పార్టీ పరిస్థితి వేరే పార్టీలు విలీనం చేస్తాడా, లేదా ఆయనే మూసేస్తాడా ఏం తెలియదు. కాబట్టి ఇన్ని ప్రశ్నలు సమాధానం చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ప్రశ్నలు వచ్చి మాట్లాడడం చూస్తే ప్రయత్నం చేస్తే మాట్లాడాలా, ఇంకైనా ప్రశ్న ముందు కూర్చొని మాట్లాడంటే ఇంకా అవకాశం లే. సో ఇవన్నీ.